Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం అపోస్తల కార్యం 27వ అధ్యాయం 25వ వచనం. నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. ఈ మాట అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. తాను ప్రయాణిస్తున్న ఓడ భయంకరమైన పెనుగాలి చేత కొట్టబడి ఒడ్డుకు చేర్చబడ్డం కష్టమైన పరిస్థితుల్లో ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా ప్రాణ భయంతో బ్రతుకుతామన్న నమ్మకం లేని పరిస్థితుల్లో అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ఎంతో రూఢిగా ఆ ప్రయాణికులందరితో కూడా ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అంతకుముందే దేవుడు అతనికి వాగ్దానం చేశాడు కాబట్టి ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఆ మాటను విశ్వసించి ప్రజలందరూ కూడా ఒక విధంగా ఆలోచించి తాము నశించిపోతాము, చనిపోతామనే ఆలోచిస్తున్న పరిస్థితుల్లో పౌలైతే దేవుడు చెప్పిన మాట యందు విశ్వాసం ఉంచి ఖచ్చితంగా బ్రతుకుతాము, ఖచ్చితంగా మన ఓడను దేవుడు ఒడ్డుకు చేరుస్తాడనే విశ్వాసంతో ఆ మాట పలుకుతూ ఉన్నాడు. దేవుని వాగ్దానాలు చాలా గొప్పవి. ఆ వాగ్దానాలు మనం నమ్మి విశ్వసించినప్పుడు మన జీవితాల్లో కూడా దేవుని గొప్ప కార్యాలు మనం కూడా చూస్తాం. అపోస్తుడైన పౌలు విశ్వసించిన ప్రకారం ఒడ్డుకు చేర్చబడ్డారు, వారందరూ కూడా బ్రతికి ఉన్నట్లుగా చూస్తాం. దైవజనుడైన జార్జ్ ముల్లర్ గారి జీవితంలో కూడా ఒక అద్భుతమైన సంభవాన్ని మనం చూడగలం. ఇదే రీతిగా క్యూబెక్ సిటీలో వాక్యం చెప్పడానికి పిలువబడిన జార్జ్ ముల్లర్ ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు భయంకరమైన పొగమంచు ఒక రోజంతా పట్టి ఆ ఓడ నడపడం కష్టమైపోతున్న పరిస్థితుల్లో ఆ ఓడ కెప్టెన్ చాలా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా నడుపుతున్నప్పుడు జార్జ్ ముల్లర్ గారు ఆ ఓడ కెప్టెన్ దగ్గరకు వచ్చి, నేను శనివారం సాయంత్రంలోగా క్యూబెక్ సిటీలో ఉండాలి, అక్కడ నేను వాక్యం చెప్పాలి అని చెప్పినప్పుడు ఆ ఓడ కెప్టెన్ చెప్తున్నాడు, అది అసాధ్యమండి, ఎందుకంటే పొగమంచు దట్టంగా పట్టినందున అంత త్వరగా మనం ప్రయాణం చేయలేము, ఈ పొగమంచు అంత తొందరగా పోతుందని మరి నా యొక్క అనుభవంలో నేను చూసిన దాన్ని బట్టి అది పోదు అని నాకు తెలుసు అని చెప్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో జార్జ్ ముల్లర్ అంటున్నాడు, నా దేవుడు నాకు ఇంకొక మార్గాన్ని చూపిస్తాడు అని చెప్పి మోకరించి ప్రార్థన చేసి ఆ ఓడ కెప్టెన్తో చెప్పిన మాట ఏంటో తెలుసా? నా దేవుడు నేను చేసిన ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడని నేను నమ్ముతున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ ఓడ కెప్టెన్ మాట్లాడుతున్నాడు, ఒకసారి ఆ పొగమంచును చూడండి మీకు అర్థమవుతుంది అని చెప్పినప్పుడు జార్జ్ ముల్లర్ గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను ఆ పొగమంచును చూడడం లేదు, కానీ ఆ ప్రతి పొగమంచును క్లియర్ చేయగలిగిన గొప్ప సజీవుడైన దేవుణ్ణి నేను చూడగలుగుతున్నాను అని చెప్పాడు.
అయితే ఆ ఓడ కెప్టెన్ అనుకుంటున్నాడు, ఇతడు పిచ్చాసుపత్రి నుంచి వచ్చినట్టున్నాడు, ఇతడు శనివారం సాయంత్రంలోగా వెళ్ళాలని చెప్తున్నాడు, అది మాత్రం అసాధ్యమని అనుకుంటూ మరి ఖచ్చితంగా అది సాధ్యం కాదు అన్నప్పుడు, నాకు 57 సంవత్సరాలుగా దేవుడు తెలుసు, ఆయన నడిపింపు పొందని రోజు లేదు, నేను ఖచ్చితంగా శనివారం సాయంత్రంలోగా క్యూబెక్ సిటీలో ఉండి అక్కడ వాక్యాన్ని ప్రకటిస్తాను, కావాలంటే ఒకసారి తలుపు తెరిచి చూడు, ఆ పొగ మంచు అంతా కూడా పోయి ఉంటుందని చెప్పినప్పుడు అదే రీతిగా ఆ తలుపు తెరిచి చూసిన వార్డ్ కెప్టెన్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే పొగ మంచు అంతా కూడా పోయింది. జార్జ్ ముల్లర్ గారు విశ్వసించిన ప్రకారం ఆ శనివారం సాయంత్రంలోగా ఆ క్యూబెక్ సిటీలో వాక్యం చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు అపోస్తలుడైన పౌలు జీవితంలోనూ దైవజనుడైన జార్జ్ ముల్లర్ గారి జీవితంలోనూ జరిగిన సంభవాలను చూడండి. వారి జీవితంలో కఠినతరమైన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా వారు దేవుడు వాగ్దానాలను విశ్వసించారు. విశ్వసించిన ప్రకారం వారి జీవితంలో పొందుకున్నారు. ఈరోజు నీ జీవితం అనే ఓడ భయంకరమైన సమస్యలనే తుఫానుల చేత కొట్టబడి నడిసంద్రంలో మునిగిపోయినట్టుగా, ఒడ్డుకు చేర్చబడే పరిస్థితులే లేనట్టుగా, అయ్యో నా పరిస్థితి అంతా అయిపోయింది, ఈ పరిస్థితి నా జీవితంలో చక్కపడదు, ఇక నా జీవితం అంతా నేను కోల్పోయాను, నేను పాప అంధకారంలో పడిపోయాను, నేను లేవనెత్తబడలేను, ఈ నష్టాల నుంచి, ఈ కష్టాల నుంచి, ఈ శ్రమల నుంచి నేను విడుదల పొందలేను, నాకున్న ఈ పరిస్థితి చక్కబడ్డం అనేది అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావా? అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ జీవితంలో ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ ప్రతి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చగలిగిన సమర్థుడని నువ్వు విశ్వసించినప్పుడు ఆ భయంకరమైన తుఫానుల్లో నుంచి నీ జీవితాన్ని కూడా ఒడ్డుకు నడిపించగలిగిన దేవుడు నీ జీవితంలో తాను నిర్దేశించిన ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేసి నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు. కాబట్టి ఆ గొప్ప దేవుణ్ణి విశ్వసించు, ఆ వాగ్దానాలను విశ్వసించు, నీ పరిస్థితుల వైపు చూడొద్దు, నీ పరిస్థితులన్నీ చక్కబట్టగలిగిన సజీవుడైన దేవుడి వైపు చూడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా నా తండ్రి, అయా భయంకరమైన సమస్యలనే తుఫాను చేత కొట్టబడి మా జీవితాలు అల్లకల్లోలంగా మార్చబడ్డాయి, అసమాధానంగా మార్చబడ్డాయి, అశాంతితో నింపబడ్డాయి, దిగజారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయాయి, పతనమైపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయాయి. ఇక మేము మా జీవితంలో మేము బ్రతుకుతామన్న నమ్మకం లేదు, మా జీవితంలో పరిస్థితులు చక్కబడతాయన్న నమ్మకం లేదని దుఃఖంతో, వేదనతో, కన్నీటితో ప్రభ ఎంతమంది బిడ్డలున్నారో వారందరి జీవితాల్లో ఈ రోజు ఇచ్చిన వాగ్దానం చొప్పున ప్రతి కార్యాన్ని వారి జీవితంలో నెరవేర్చి వారిని దీవించి వారిని ఆశీర్వదించండి. ఆనాడు పౌలు జీవితంలోను, జార్జ్ ముల్లర్ గారి జీవితంలోను జరిగించిన గొప్ప కార్యములను ప్రభా నీ బిడ్డల జీవితంలో కూడా జరిగించి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.